ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెండింగ్ ఐదు డిఏలు పాత బకాయిలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల కోట్లు విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం పెండింగ్ బకాయిలు ఇవన్నీ కూడా క్లియరెన్స్ అనేది చేస్తామని, ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ నుంచి ప్రారంభమైన ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వేల కోట్ల అప్పు అయితే తీసుకుందనమాట. ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం వార్షిక వడ్డీకి ఇరవై రెండు ఏళ్ల కాల పరిమితితో వెయ్యి కోట్లు, ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం వార్షిక వడ్డీకి ముప్పై ఏళ్ల కాల పరిమితితో మరో వెయ్యి కోట్ల చొప్పున రుణాన్ని అయితే తీసుకుంది. రాష్ట్రంతో కలిపి దేశంలో మూడు రాష్ట్రాలు మూడు వేల ఐదు వందల కోట్ల మేర అప్పు అయితే తీసుకున్నాయి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇప్పటికే మనకు రావాల్సిన పెండింగ్ బకాయిలు, కొత్త పీఆర్సీ ఏదైతే డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయో ఒక డిఏ ఇస్తామని చెప్పారు. మరి మొత్తానికి ఇవన్నీ కూడా నిధుల విషయంలో ప్రభుత్వం ఉద్యోగులకు శాలరీస్ టైంకి రాకపోవడం, ఇలాంటివి కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాకపోవడం, డిఏలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. మరి ఈ నిధులు అనేది వివిధ పథకాలతో పాటు ఉద్యోగులకు కూడా సర్దుబాటు చేసే అవకాశం.